హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. పాలల్లోని పంచదార కలపాలా లేదంటే ఉప్పు కలపాలా అనే నిర్ణయం తీసుకుంటే ఏటవుతుందండి? పాలల్లో పంచదార కలిపితే ఏమవుతుంది రిజల్ట్? అదే ఉప్పు కలిపితే పాలల్లో ఏమొస్తుంది రిజల్ట్? సో పాజిటివ్ వస్తుంది. పంచదార కలిపితే పాజిటివ్ రిజల్ట్ వస్తుంది, ఉప్పు కలిపితే పాలన్నీ విరిగిపోయి నెగిటివ్ రిజల్ట్ వస్తుంది. సో మన జీవితం కూడా అంతేనండి, పాల వంటిదే. మన జీవితంలోని పంచదార కలుపు కలుపుకోవాలా ఉప్పు కలుపుకోవాలా అనే నిర్ణయం తీసుకోవాల్సింది మనమే, ఖచ్చితంగా మనమే. నేను ఈ మాట ఇప్పుడు ఎందుకు ఈ వీడియోలో చెప్తున్నానంటే, నేను ఎక్కువగా మహాభారతం చూస్తూ ఉంటాను. అంటే మనకి హాట్స్టార్లోని మహాభారతం ఎపిసోడ్స్ వస్తూ ఉంటాయి కదా, చాలాసార్లు చూస్తాను. నాకు ఎందుకంటే అంత ఇష్టం. ఒక్క ఎపిసోడ్ మనం పదిసార్లు చూస్తే పది రకాలుగా అర్థమవుతుందనమాట. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని పది విషయాలు అర్థమవుతాయి. సో ఎన్నిసార్లు చూస్తే అన్ని విధాలుగా అర్థమవుతాయి. అయితే ఈ డిస్కషన్, ఈ పాలల్లోని పంచదార కలపాలి ఉప్పు కలపాలి అనే డిస్కషన్ ఎక్కడ స్టార్ట్ అయింది, అసలు జీవితంలో సరైన నిర్ణయం ఎలా తీసుకోవాలి అనే విషయాన్ని నేను ఈ వీడియోలో సరదాగా నేను వీడియో చూస్తూ ఉండండి. నేను సరదాగా నాకు తెలిసిన విషయం నేను చెప్తాను, నాకు అర్థమైన విషయం నేను చెప్తానండి. చాలామంది మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, మన నిర్ణయాలే మన జీవితాన్ని జీవితాన్ని డిసైడ్ చేస్తాయి అనేసి. సో మనం జీవితంలో తీసుకునే చిన్న చిన్న నిర్ణయాల నుంచి పెద్ద పెద్ద నిర్ణయాల వరకు కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగేయాలి. మళ్ళీ మరి అలాంటి నిర్ణయాలు ఎలా తీసుకోవాలి, సరైన నిర్ణయాలు, సరైన డెసిషన్స్ మేకింగ్ ఎలా చేయాలి అనేది నాకు తెలిసింది కూడా ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. ఫస్ట్ ఈ అసలు మహాభారతం స్టార్ట్ అయింది, మనకి కురుక్షేత్ర యుద్ధం జరిగింది అన్నదే ఈ ఒక్క చిన్న నిర్ణయం తప్పుగా తీసుకోవటం వల్ల. అది ఎవరు తీసుకున్నారో చెప్తానండి. చాలా సింపుల్గా చెప్పేస్తానండి, కొంచెం జాగ్రత్తగా వినండి, అర్థమైపోతుంది. మామూలుగా కురువంశం ఉంది కదా, కురువంశంలో మొదటి వ్యక్తి శంతనుడు అనమాట. శంతనుడికి ముగ్గురు భార్యలు. పెద్ద భార్య గంగాదేవి. గంగాదేవి అంటే కాశీలో గంగమ్మ తల్లి ఉంది కదా ఆవిడ. ఇంకా రెండవ భార్య సత్యవతి. ఇంకా తర్వాత మూడవ భార్య పరశర అనమాట. కరెక్ట్గానే పలికానని అనుకుంటున్నాను, పరశర. ఇంకా గంగమ్మ తల్లికి పుట్టిన బిడ్డ అంటే శంతనుడికి మొదటి వారసుడు భీష్ముడు, అంటే భీష్మాచార్యుడు అనమాట. యాక్చువల్లీ భీష్ముడు ఒరిజినల్ నేమ్ ఏంటి అంటే దేవవ్రతుడు, దేవవ్రతుడు అనమాట. తర్వాత ఈ సత్యవతి ఎంటర్ అయిన తర్వాత తను భీష్ముడిగా మారాడు, అది కూడా చెప్తాను ఇప్పుడు.
ప్రస్తుతానికి భీష్ముడు అని అంటాను, ఎందుకంటే గంగాదేవి పుత్రుడు అంటే భీష్ముడు అని అందరికీ అర్థమవుతుంది. సో మొదటి వారసుడు భీష్ముడు. తర్వాత సత్యవతికి పుట్టిన వాళ్ళు ఇద్దరు అన్నమాట. చిత్రంగద, విచిత్ర వీర్య అనే ఇద్దరు ఇద్దరు మగపిల్లలు పుట్టారు. తర్వాత పరశురాకి వ్యాస మహర్షి, వ్యాస మహర్షి అందరికీ తెలుసు కదా, సో వ్యాస మహర్షి పుట్టాడు అనమాట. అయితే ఈ ఫస్ట్ పుట్టింది గంగమ్మ తల్లికి భీష్ముడు, గంగమ్మ తల్లికి శంతనుడికి భీష్ముడు పుట్టాడు కదా. తర్వాత సత్యవతి గంగమ్మ తల్లి భీ శంతనుడితో ఉండదనమాట. సో సత్యవతిని పెళ్లి చేసుకోవడానికి ట్రై చేస్తాడు. సత్యవతిని చాలా ఇష్టంగా ప్రేమిస్తాడు ఎవరు? శంతనుడు. అయితే సత్యవతి ఒక తనని పెళ్లి చేసుకోవాలంటే ఒక రూల్ పెడుతుంది అనమాట. నాకు నా ఈ కురువంశానికి వారసులు నాకు పుట్టే బిడ్డలే అవ్వాలి, మీకు నీకు ఆల్రెడీ భీష్ముడు ఉన్నాడు కదా, సో నాకు నేను నిన్ను పెళ్లి చేసుకోలేను, నా పిల్లలు అవుతానంటేనే నేను పెళ్లి చేసుకుంటాను అని అంటే అప్పుడు అతను పెళ్లి చేసుకొని అనేస్తాడు శంతనుడు, ఓకే నువ్వు నాకు దూరంగానే ఉండు అని అనేసి కురువంశానికి రాజుగా భీష్ముడు ఉంటాడనమాట. భీష్ముడు అన్ని అధికారాలు చేపట్టి బాధ్యతగా చూసుకుంటూ ఉంటాడు. అయితే తన తండ్రి బాధను గమనిస్తూ ఉంటాడు అనమాట. గమనిస్తూ ఉంటే సో విషయం ఏంటని అర్థం చేసుకొని అప్పుడు సత్యవతి దగ్గరికి వెళ్ళి భీష్ముడు సత్యవతి దగ్గరికి వెళ్ళి ఇలా ఇక్కడే ఏంట అమ్మ నువ్వు ఇలా మా నాన్నగారిని పెళ్లి చేసుకోండి, తన బాధను నేను చూడలేకపోతున్నాను అంటే అప్పుడు సత్యవతి అంటది, నువ్వు ఉంటుండగా నేను పెళ్లి చేసుకోలేను, నా నా బిడ్డలే ఈ కురువంశానికి రాజులు అవ్వాలి అనేసి సత్యవతి రూలు పెడుతుంది అనమాట. పెడితే అప్పుడు భీష్ముడు అప్పుడు అన్నమాట మనకి భీష్మ శపథం అని భీష్మ ఏకాదశి ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా. భీష్ముడు శపథం చేసిన రోజు కూడా స్పెషల్గా ఒక పండగ చేసుకుంటారు. సారీ దాని గురించి నాకు ఇంత డెప్త్గా ఇప్పుడు నేను వెళ్ళాను అనుకోండి పెద్ద లాంగ్ వీడియో అయిపోద్ది. సో అప్పుడు దేవవ్రతుడు, అసలు పేరు దేవవ్రతుడు కదా భీష్ముడు, అప్పుడు శపథం చేస్తాడు, నేను నేను ఆజన్మ బ్రహ్మచారిగా నేను ఉండిపోతాను, నా జీవితంలో పెళ్ళి పిల్లలు నా వారసులు ఎవరు ఉండరు, నీ బిడ్డలే కురువంశానికి వారసులుగా ఉంటారు తల్లి అనే మాట ఇస్తే అప్పుడు ఈ సత్యవతి అనే ఆమె శంతనుని పెళ్లి చేసుకుంటుంది. అప్పటి నుంచి భీష్ముడు గంగమ్మ తల్లి తన పుత్రుడి త్యాగానికి మెచ్చి భీష్ముడు అని ఒక పేరు పెడుతుందన్నమాట. దేవవ్రతుడికి భీష్ముడు అనే పేరు పెడుతుంది. ఓకే, ఇక్కడి వరకు బాగానే ఉంది కదా. అయితే సత్యవతికి పుట్టిన బిడ్డలు చిత్రాంగద, విచిత్రాంగద మంచిగా పుట్టారనమాట. ఒక అతను ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, ఇంకొక అతను మెంటల్లీ హ్యాండిక్యాప్డ్. సో దానివల్ల ఏంటంటే ఇంకా వంశానికి వారసులు ఉండరు. అప్పుడు సత్యవతి ఏం చేస్తుంది, ఈ లోపలే శంతనుడు చనిపోతాడు.
అయితే ఈ సత్యవతికి ఇద్దరు కోడళ్ళు, అంబిక, అంబాలిక. అంటే చిత్రాంగద భార్య అంబిక, విచిత్రాంగద భార్య అంబాలిక. అయితే వీళ్ళకి పిల్లలు ఉండరు కదా, సో వీళ్ళకి పిల్లలు పుట్టేలా ఎలాగైనా సరే ఈ వంశానికి వారసులు ఉండాలి అనేసి అనుకుంటుంది సత్యవతి. అయితే ఇప్పటికే భీష్ముడిని అడుగుతుంది, నువ్వు పెళ్లి చేసుకో, మరి ఇలా నా పిల్లలు ఇలా అయిపోయారు కదా, నువ్వు పెళ్లి చేసుకుని ఈ వంశాన్ని నువ్వే ముందుకు నడిపించాలి అంటే భీష్ముడు ఒప్పుకోడు. ఒక్కసారి నేను మాట ఇచ్చానంటే నేను మళ్ళీ మాట వెనక్కి తీసుకోలేను అంటాడు. ఇంకా చేసే దారేమీ లేక మూ శంతనుడు మూడో మూడో భార్య కొడుకైన వ్యాస మహర్షి ఉన్నాడు కదా, అతను ద్వారా అంబిక అంబాల అంబాలికకి సరోగసి ద్వారా, ఇక్కడ జాగ్రత్తగా వినండి, అప్పట్లోనే సరోగసి పద్ధతులు వచ్చినాయి. సరోగసి ద్వారా ధృతరాష్ట్రుడు పాండుకుమారుడు పుడతారనమాట. మెయిన్ క్యారెక్టర్స్ ఇక్కడి నుంచి ఇంకా మనకు మెయిన్ క్యారెక్టర్స్ మహాభారతంలో మొదలవుతుంది. ఇంకా పుడతారు. ఇంకా ధృతరాష్ట్రుడి పుత్రులు ఎవరు? వంద కౌరవులు వంద మంది. ఇంకా పాండుకుమారుడు పుత్రులు ఎవరు? పంచపాండవులు, యుధిష్ఠిరుడు, భీముడు, అర్జునుడు, నకులు, సహదేవుడు. ఇంకా ఈ ధృతరాష్ట్రుడు తనకి కళ్ళుండే వాళ్ళు కూడా ధృతరాష్ట్రుడు పాండు పాండుకురాజు కూడా ఏంటి చిన్న ఇబ్బందితోటే హెల్త్ ఇష్యూస్ తోటే పుడతారనమాట. ధృతరాష్ట్రుడి కళ్ళు ఉండవు, అందరికీ తెలుసు కదా. పాండుకుమారుడు అంటే తన ఒళ్ళంతా కూడా ఒకలాంటి డిఫరెంట్ స్కిన్తో ఉంటుందన్నమాట. ఇంకా ఈ ధృతరాష్ట్రుడు ఎప్పుడు కూడా ఇన్సెక్యూరిటీతో ఉంటాడు. నాకు ఒక తనకి తనకి కళ్ళు లేవు అనే ఉద్దేశంతో ఇన్సెక్యూరిటీతో ఉంటాడు, కానీ తన కళ్ళు లేవు అని కాదు, తను ఎందుకు చేతకాని వాడు అనే ఇన్సెక్యూరిటీతో ఉంటాడు అనమాట. కళ్ళు లేవు కాబట్టి నేను చేతకాని వాడిని అయ్యాను అనే దీంతో ఉంటాడు. కళ్ళు లేని వాళ్ళు అయినా సరే చ చాలా చక్కగా బ్రతకచ్చు, పద్ధతిగా బ్రతకచ్చు, అన్ని టాలెంట్స్ ఉంటాయి. బట్ అది గుర్తించక ఇన్సెక్యూరిటీతో ఉంటాడు ధృతరాష్ట్రుడు. ఇంకా పాండు పాండుకుమారుడు చాలా మంచివాడు అన్నమాట, చాలా సైలెంట్ పర్సన్, చాలా నిజాయితీగా పద్ధతిగా ధర్మ మార్గంలో ఉంటాడు. సో వీళ్ళిద్దరి మధ్య కొద్దిగా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ మొదలవుతూ ఉంటాయి అన్నమాట కుటుంబంలో అధికారం కోసం. ఇంకా ఈ డిస్టర్బెన్సెస్ వల్ల మధ్యలో ఈ పుత్రులు పుడతారు. ఈ ఈ డిస్టర్బెన్సెస్ మధ్యలోనే వీళ్ళకి ఐదుగురు పుడతారు, పాండు కుమారుడు పంచ పాండవులు పుడతారు, ఈ ధృతరాష్ట్రుడికి వంద మంది పుట్టేస్తారు. అది ఇంకా పెద్ద స్టోరీ. అయితే ఇంకా డిస్టర్బెన్సెస్ ఎక్కువైపోతూ సత్యవతికి అప్పటికే వృద్ధాప్యంలోకి వచ్చేస్తుంది. వృద్ధాప్యంలోకి వచ్చి తనకు అవమానాలు ఎదురవుతాయి. నువ్వు ఇలాగా అతనికి రెండో భార్యవి ఇటు అటు అని అవమానాలు ఎదురై నీకేది చేత కాదు అది ఇది అనేసి ఎదురైతే ఉంటే తనకి ఇంకా విసుగొచ్చేస్తుందండి, ఇంకా ఏంటిది ఇలా ఉన్నది అనేసి. ఈ లోపల నా పాండు కుమారుడికి శాపం వల్ల తను మొత్తం రాజ్యాన్ని వదిలేసి తన ఇద్దరు భార్యల్ని పట్టుకొని ఐదుగురు పిల్లల్ని పట్టుకొని వనవాసానికి వెళ్ళిపోతాడు. ఈ కౌరవులు చూస్తే సరైన వాళ్ళు కాదు, వాళ్ళకి రాజ్యాన్ని పాలించడం రాదు, ప్రజల్ని బాధ పెడతారు, అమాయకుల్ని బాధ పెడుతూ ఉంటారు.
సో ఇంకా ఏ ఏం చెయ్యాలో తెలియక అప్పుడు అడవిలో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఇంటికి రావాలి, ఇంటికి వచ్చి వీళ్ళకి బాధ్యతను అప్పచెప్పాలి. ఎవరి ఎవరికి పంచపాండవులకి బాధ్యతను అప్పచెప్పి ఈ కురువంశానికి మంచి రాజు రాజునివ్వాలి, మంచి పరిపాలన ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని అడుగుతూ ఉంటుంది అనమాట, రండి అడవికి రండి అడవికి రండి అనేసి. సో ఈ గ్యాప్లో గంగాదేవి గంగాదేవి దగ్గరికి బాధలన్నీ తట్టుకోలేక గంగాదేవి దగ్గరికి ఇప్పుడు ఇప్పుడు మీకు చెప్తున్నాను నిర్ణయం అనేది నిర్ణయం అనేది ఎంత ఇంపార్టెంటో ఇక్కడ మీకు చెప్తున్నానండి. ఈ గంగాదేవి దగ్గరికి వెళ్ళి నువ్వెందుకు ఆ రోజు నీ కొడుకుని నేను నీ కొడుకు అక్కడ శపథం చేస్తున్నాడు పెళ్లి చేసుకుని, నేను చేసిన తప్పుకి అతను బలైపోతుంటే నువ్వెందుకు ఆపలేదు, నువ్వెందుకు ఇది చేసావు, ఎందుకు వదిలేసావు నీ కొడుకుని, నాకు ఎందుకు బుద్ధి చెప్పలేదు, నేను చేస్తున్న తప్పు అని నన్ను ఎందుకు చూపించలేదు అంటే, నేను ఎందుకు చూపిస్తాను, నాకు ఈ ప్రపంచంలో అందరూ సమానమే, ఎవరి అస్తిత్వం వాళ్ళకు ఉంటుంది, నిర్ణయం తీసుకోవాల్సింది మీరే, భీష్ముడు ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు అడ్డుకునే అధికారం నాకు లేదు, నువ్వు ఆ నాకు భీష్ముడు వద్దు, నాకు నాకు పుట్టిన పిల్లలే రాజులుగా అవ్వాలి అని ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు అప్పుడు కూడా నేను ఆపలేదు. నీ జీ నీ పాలల్లోని ఉప్పు కలపాలా లవణం కలపాలా అనే, పాలల్లోని పంచదార కలపాలా లవణం కలపాలా అనే నిర్ణయం తీసుకోవాల్సింది నువ్వే సత్యవతి. సో దానికి నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్నావు, నువ్వు చేసిన కర్మకు నువ్వే అనుభవిస్తున్నావు. అయితే ఈ నిర్ణయాన్ని మార్చుకోవడం ఎలా, అసలు సరైన నిర్ణయాలు ఎలా తీసుకోవాలి అని సత్యవతి అడుగుతుంది. నువ్వు ధర్మ మార్గంలో స్వార్థం లేకుండా అత్యాశ లేకుండా నువ్వు ఆలోచించుంటే సరైన నిర్ణయం ఆటోమేటిక్గా నీకు తెలియకుండానే తీసుకుంటావు అని గంగమ్మ తల్లి సత్యవతికి చెప్తుంది. ఇంక సరే అయ్యి అప్పుడు సత్యవతి ఒక డెసిషన్కి వస్తుంది. ఇంక సరే నే నేను చేసింది ఏదో చేశాను, ఇంక అయ్యింది ఏదో అయ్యింది, ఇక్కడి నుంచైనా నేను సరైన దారిలోకి వెళ్ళాలి అని అప్పుడు అడవికి వెళ్ళి ఈ లోపలే పాండురాజు మాత్రి చనిపోతారు, కుంతీదేవి ఐదుగురు పిల్లలు మిగులుతారన్నమాట. సో ఇంకా వీళ్ళ ఐదుగురిని నేను రాజ్యానికి తీసుకొచ్చి వీళ్ళని యుధిష్ఠిరుణ్ణి నేను రాజుగా నేను చూడాలి అని భీష్ముడికి వా ఆ బాధ్యతను అప్పచెప్పి సత్యవతి వెళ్ళిపోతుంది, అడవులకు వెళ్ళిపోతుంది తపస్సు చేసుకోవడానికి. సో సత్యవతి మంచి పనే చేసింది వెళ్ళేటప్పుడు, కానీ ఆ ముందే ఒక మంచి పని భీష్ముడిని రాజుగా ఉండనిచ్చుంటే అసలు వేరే విధంగా ఉండేది, కురుక్షేత్ర యుద్ధమే జరిగేది కాదు కదా. ఇక్కడ సత్యవతి చేసిన పొరపాటు ఏంటి అంటేనండి, గంగాదేవి దేవత ఎప్పుడూ యవ్వనంగా ఉంటుంది, తనకి చావే లేదు, నేను అలా కాదు కదా, నేను మనిషిని కదా, నాకు చావు దగ్గరికి వస్తుంది, సో నాకు నా జీవితం మీద ఆశ అనేది ఉంటుంది కదా, నేను చేసిన దాంట్లో తప్పేంటి అని అనుకుంటుంది. కానీ గంగాదేవి ఏమంటుందో తెలుసండి, పోనీ సరే నువ్వు ఇంత ఆశపడిపోయి ఇంత నీ కోసం నీ ఇన్సెక్యూరిటీ తోటి నువ్వు నీ కొడుకుల్ని మాత్రమే రాజు అవ్వాలి అని అనుకున్నావు కదా, పోనీ నీ కొడుకులు ఏమైనా బాగున్నారా, వాళ్ళకి పుట్టిన పిల్లలు ఏమైనా బాగున్నారా, బాగాలేదు కదా అని రియలైజ్ అయ్యే విధంగా చెప్తుందన్నమాట. సో అక్కడ ఆ తర్వాత తను ఇంకా ఈ యుధిష్ఠిరుడు ఉన్నాడు కదా, యుధిష్ఠిరుడు అంటేనండి ధర్మరాజు, ఈజీగా అర్థమవడానికి చెప్తున్నారు. ధర్మరాజే హస్తినాపురానికి సరైన రాజు అవ్వగలడు. ఎందుకంటే ధర్మరాజు చాలా ధర్మంగా పరిపాలిస్తాడు రాజుని, ప్రతి చిన్న విషయంలో కూడా చాలా కరెక్ట్గా నిర్ణయాలు తీసుకుంటాడు, రాజ్యాన్ని ప్రజల్ని ప్రేమిస్తాడు. సో అతనే ఈ హస్తినాపురానికి రాజు అయితే ప్రజలు బాగుంటారు, వంశం కూడా బాగా నిలబడుతుంది అని ఆ బాధ్యతని, ధర్మరాజుని రాజుని చేసే బాధ్యతని భీష్ముడికి అప్పచెప్పి తను వెళ్ళిపోతుంది కదా అడవుల్లోకి. సో తను జీవితం చివరిలో తీసుకుంది సరైన నిర్ణయం, ఎప్పు ఈ ధర్మరాజును రాజుగా చూడాలి అని. కానీ దానివల్ల ఆ నిర్ణయాన్ని కొద్దిగా లేటుగా తీసుకోవటం వల్ల కురుక్షేత్ర యుద్ధమే జరిగింది, ద్రౌపదికి అవమానం జరిగింది, చాలా చాలా జరిగినాయండి. సో ఇవన్నీ జరగకుండా ఉండాలంటే ఎప్పటికప్పుడు మనం చేసే ఆలోచనలో రైటా రాంగా అని ధర్మ మార్గంలో ఎదుటి వాళ్ళ ప్లేస్లో ఉండి ఆలోచించాలి. సింపుల్ అండి, ఇవన్నీ కాదు సింపుల్. మనం ఆలోచించే విధానంలో మన స్వార్థం ఉందా, అత్యాశ ఉందా, దురాశ ఉందా, అసూయ ఉందా, ద్వేషం ఉందా, ఇవేమీ లేకుండా ఆలోచించే ఆలోచనలు ఏవైనా సరే కరెక్ట్గానే మనం ఆలోచిస్తాం. సరైన డెసిషన్ మేకింగ్ అనేది బాగుంటుంది. అట్లీస్ట్ మన జీవితం పట్ల మనకైనా సరే మంచి డెసిషన్ మేకింగ్స్ ఉండాలండి. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి.